వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక తెలుగు రాష్ట్రాలను అయితే నైరుతి ఋతుపవనాలు అయితే తాకడం జరిగింది. అలాగే మరొక పక్కన బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడటం జరిగింది. ఇక ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో అక్కడక్కడ చెదురుమదురుగా మాత్రం వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండే సూచనలు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్ గా చూద్దాం. ఇక బంగాళాఖాతంలో ముఖ్యంగా ఒడిస్సా తీరానికి ఆనుకుని ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో ఈ రోజు తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అతి తీవ్రమైన వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ముందుగా మనం హైదరాబాద్ నగరం విషయానికి వస్తే ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో కొన్ని చోట్ల విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. వచ్చే నాలుగు రోజుల వరకు కూడా హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. అలాగే మరొక పక్కన ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్ ఈ ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా మాత్రం ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, హైదరాబాద్ కానీ, నిజామాబాద్, మెదక్, అలాగే కరీంనగర్ తో పాటుగా వరంగల్, అలాగే ఇటు మనం చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు, అలాగే ఇటు నల్గొండతో పాటుగా ఖమ్మంలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే ఇటు మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే పల్నాడు జిల్లాలో భారీ వర్షాలను చూడటానికి చాలా ప్రాంతాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన గుంటూరు జిల్లాతో పాటుగా ఇటు మనం చూసుకుంటే బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కర్నూలు కానీ, నంద్యాల కానీ, అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో, ఈ కడప జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాల్ని ఒక తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అవుతాయి. అన్ని ప్రాంతాల్లో అయితే ఉండకపోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. అలాగే ఇటు చిత్తూరు కానీ, అలాగే తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో చాలా తక్కువ ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలని చూసే అవకాశం ఉంది. ఓవరాల్ గా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలకు వర్షాలు పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. దక్షిణ కోస్తా రాయలసీమలో అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షము పడవచ్చు. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు పడవచ్చు. ఎక్కువగా మాత్రం ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు, ఇలాగే గోదావరి జిల్లాలో ఎక్కువ చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో సాయంత్రం, రాత్రి సమయంలో వర్షాల విధ్వంసం ఉండబోతుంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల అధిక వర్షాలు ఉంటాయి. వచ్చే నాలుగు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉంటాయి. జూన్ మొదటి వారంలో వర్షాలకు బ్రేక్ ఉండే అవకాశం ఉందని గత కొన్ని రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే కొంతమేరకు ఉపశమనం కలిగించే విధంగా జూన్ మొదటి వారంలో వర్షాలు కొంతమేరకు పూర్తిగా కూడా వెనక్కు తగ్గే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.